శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియజేసుకుంటూ ఇవాళ మనం చేజర్ల, చేరుంజర్ల, చేరుంజర్ల అదే కాలక్రమేణా చేజర్లగా మారినటువంటి కపోతేశ్వర స్వామి వారి క్షేత్రం గురించి ఇవాళ మనం స్మరణం చేసుకుంటున్నాం. అయితే ఇవాళ ఈ కపోతేశ్వర స్వామి వారి తాలూకా లీలలు బయటపడడానికి వెనకాతల ఒక మహనీయుడు, ఒక అవధూత తుంగదుర్తి బుచ్చయ్య గారు. తుంగదుర్తి బుచ్చయ్య గారు స్వామివారు, అవధూత తుంగదుర్తి బుచ్చయ్య గారి స్వామివారు తాలూకా తపస్సంపన్నుడు. ఆయన తపోశక్తి ఇది ఇందులో ఉండటానికి మూల కారణం. ఎందుకంటే ఈ కపోతేశ్వర స్వామి వారి గురించి ఎన్నో అష్టకాలని, కపోతేశ్వర స్వామి వారి తాలూకా దండకాన్ని రచించినటువంటి తుంగదుర్తి బుచ్చయ్య గారికి ముందుగా అవధూత తుంగదుర్తి బుచ్చయ్య గారికి మనం సాష్టాంగ ప్రణామం చేసుకుని, శిరస్సు వంచి నమస్కారం చేసుకుని వారి స్వామివారి ఆశీర్వచనాలని అందుకుంటూ ఇవాళ స్వామివారి తాలూకా లీలను మనం ఈ రోజు నుంచి స్మరణం చేసుకుందాం. పూర్వం కాశ్మీర వింధ్య పర్వతాల మధ్య కలిగినటువంటి విశాల ప్రదేశాన్ని సూర్యవంశ ప్రభు షోడశ మహారాజుల్లో పేరున్నటువంటి వాడు యయాతి పుత్రుడైనటువంటి మాంధాత మహారాజు ప్రజానురంజకంగా పరిపాలన చేస్తున్నాడు. మాంధాత మహీపాలుడికి శిబి, మేఘదంబరుడు, జీమూతవాహనుడు అనే ముగ్గురు కొడుకులు ఉన్నారు. మాంధాత తర్వాత అతని జ్యేష్ఠపుత్రుడైనటువంటి శిబిరాజు పట్టాభిషిక్తుడయ్యాడు. అతని తమ్ముళ్ళు ఇద్దరూ యువరాజుల్లాగా అన్నగారికి బాసటగా ఉన్నారు. అన్నదమ్ముల ముగ్గురు శాంతియుతంగా పరిపాలన చేస్తున్నారు. వారి పాలనలో ప్రజాజీవితం ధనధాన్య సంపదలతో నిండి భోగభాగ్య విలసితమై ఆనందమై ప్రజలంతమంది సుఖ సంతోషాలతో ఉన్నారు. దేశంలో ప్రజలకు అవసరమైనటువంటి చెరువులు, బావులు తవ్వించి ధర్మసత్రాలు నిర్మించి వారి తాతల నాటి పురాతన దేవాలయాల్ని పునరుద్ధరణ చేస్తూ కొత్త దేవాలయాలు నిర్మించి ప్రజల తాలూకా మన్ననల్ని పొందేవారు. ఒకరోజు జ్యేష్ఠ సోదరుడైనటువంటి మేఘదంబరుడు అన్నగారైనటువంటి శిబి మహారాజును దర్శించి నమస్కారం చేసి, అన్న, నాకు భారతదేశంలో ఉన్నటువంటి పవిత్ర నదీ నదంలో క్రంకులిడి పుణ్యక్షేత్రాలని సందర్శించి పూజలు చేసి చెయ్యాలనేటువంటి కోరిక బలంగా ఉన్నది, దానికి నీ తాలూకా అనుమతి కావాలి అని వేడుకున్నట్ట.
తన తమ్ముడి తాలూకా సముచితమైనటువంటి భక్తి తత్పరమైనటువంటి ఆధ్యాత్మిక అన్వేషణ అయినటువంటి కోరికని అంగీకరించి శిబి దేశాటనకు అవసరమైనటువంటి కొంత ధనాన్ని తోడుగా పదిహేను వందల పరివారాన్ని ఇచ్చి రమణమని ఆశీర్వాదాన్ని ఇచ్చేశాడు. మేఘదంబరుడు అన్నగారికి నమస్కారం చేసి పరివార సమేతుడై ఉత్సాహంతో దేశాటనానికి బయలుదేరాడు. సింధు, గంగా, యమున, తపతి, నర్మదా మొదలైనటువంటి పుణ్య నదీ తీరాల్లో స్నానం చేసుకుని కాశీ ప్రయాగాది దివ్యక్షేత్రాలను సందర్శించుకుని దేవతలంతమందిని అర్చిస్తూ ప్రయాణం సాగిస్తున్నాడు. ఉత్తర భారతదేశ యాత్రను ముగించుకుని దక్షిణ భారతదేశంలో వచ్చి గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, పెన్నా మొదలైనటువంటి నదుల్లో స్నానం చేసి ఇంద్రకీల శ్రీశైలాది పుణ్యక్షేత్రంలో పూజలు చేసి కొన్ని రోజులు కొన్ని రోజులు గడిచిన తర్వాత చేరుంజర్లా చేరుకున్నాడు. ఈ ఊరు చుట్టూ ఉన్నటువంటి కొండలు, కోనలు, సెలయేళ్ళు, బిలాలు, పచ్చని ప పసుపట్టని అంటే పచ్చా పచ్చని ప్రకృతి అంతా కూడా ఎంతో ఆనందంగా రమణీయంగా ఉన్నది. అయితే ఇక్కడ ఉన్న అందాల ప్రకృతిపై నుండి వచ్చిన చల్లని పిల్లగాలుడు చిత్ర విచిత్రములై పక్షుల తాలూకా కిలకిలారావాలు మనస్సుకి ఆహ్లాదంగా ఉన్నది. మనోజ్ఞముకి నేత్రానికి ఆనందమైనటువంటి ఈ చేరుంజర్ల గ్రామం పరిసరాలు మేఘడంబరుని పరవశింపజేసి అతనికి అక్కడనే కొన్నాళ్ళు హాయిగా విశ్రాంతిగా ఉండాలని కోరిక పెరిగింది. ఒకరోజు మేఘదంబరుడు సమీపంలో ఉన్నటువంటి కాననంలోని ఒక కొండపైకి విహారార్థం వెళ్ళి ఆ అరణ్యంలోని వివిధ వివిధ వివిధములైనటువంటి విశాల ఫలవృక్షాలు వాటిని పెనవేసుకుని పైపైకి సాగిపోతున్నటువంటి పూల తీగల్ని చూసి చెట్లపై గోళ్లలో ఉన్నటువంటి పక్షులు వాటి కులకూజితాలను వింటూ ఎన్నో రకాల మృగాలు స్వేచ్ఛా విహారాల్ని తిలకిస్తూ ఆనందంగా ముందుకు వెళుతున్నాడు. అంతలో ఒక చోట దేవరకొండ కోనలో ప్రజా ప్రశాంతమైనటువంటి కొన్ని గుహలు కనిపించాయి. ఈ యువరాజుకు ఒక గుహలోకి తొంగి చూస్తే గడ్డము మీసము పెరిగి తల వెంట్రుకలు జడలు కట్టి ప్రశాంత గంభీర వదనుడైనటువంటి ఒక ఋషీశ్వరుడు తపోని తపోనిష్టలో ఉండి ధ్యాన నిమగ్నుడై కూర్చుని ఉన్నాడు. ఆ గుహకి చేరువలో ఇంకో గుహలో ఇంకో తపస్సు ధ్యాన నిమగ్నుడై అర్ధనిమిలిత నేత్రుడై ఉన్నాడు. ఇంకా అలా ముందుకు వెళుతూ ఉంటే మరికొన్ని జలంలో వాటిలో కొందరు సిద్ధులు దర్శనమిచ్చారు. ఆ మునీంద్రుల దర్శనంతో తాను ధన్యుడనయ్యాను అనుకుని వారికి నమస్కారం చేసి తాను ఏర్పరచుకున్నటువంటి పర్ణశాలకు విచ్చేశాడు. తనకు సాక్షాత్కరించినటువంటి మునిపుంగవులలాగే తాను కూడా తపస్సు చేసుకోవాలనే సంకల్పం పెరిగింది. మేఘదంబరుడు మరునాడు ఒక ప్రశాంతమైనటువంటి జలము అంటే బిలములో ప్రవేశించి నిశ్చలమైనటువంటి నిర్మలమైనటువంటి భక్తి తత్పరుడై తపస్సు ప్రారంభం చేశాడు. దయా, సత్య, శౌచముల ఆత్మభూష ఆత్మభూషణాలుగా ఉన్నటువంటి మేఘదంబరుని తపస్సు నిర్విఘ్నంగా సాగుతున్నది. శమ దమ సంపన్నుడైనటువంటి ఆ యువరాజు భావాతీతమైనటువంటి నిరతిశయానంద పదగామి అయినటువంటి దృఢ విశ్వాసంతో ఆత్మోన్నతి సాధించాడు. రోజులు గడుస్తున్న కొలది వేరువేరు గుహల్లో తపోనిమగ్నుడై ఉన్నటువంటి మునీశ్వరులతో స్నేహం ఏర్పడింది. రోజులు, వారాలు, నెలలు గడుస్తున్నాయి. ఒక పుణ్యవారం నాడు తపస్సు సిద్ధించినటువంటి సిద్ధి పొందినటువంటి మేఘదంబరుని ప్రాణపంచకము బ్రహ్మకపాల నుంచి బయటపడి పరమశివునిలో ఐక్యమైంది. మేఘదంబరుని మరణం గాంచినటువంటి సాటి మునీశ్వరుడు యువరాజు వెంట వచ్చినటువంటి పరిజనుల్ని పరిపరి విధాలుగా విలపించారు. వారందరూ మేఘదంబరుని తాలూకా పాంచభౌతిక శరీరాన్ని దహన సంస్కారాదులు జరిపించి ఈ చితాగ్ని మధ్యంలో అద్భుతమైనటువంటి ఒక లింగం ప్రత్యక్షమైంది. చూసేవాళ్లకు ఆశ్చర్యచకితులై ఈ లింగానికి మేఘదంబేశ్వర లింగమని పేరు పెట్టి మేఘదంబరుడు తపస్సు చేసినటువంటి గుహయందే ప్రతిష్ఠించి పూజాది కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. మేఘదంబరుని వెంట వచ్చినటువంటి పరివారం వెంటనే బయలుదేరి వెంట వెంటనే ప్రయాణించి కొద్ది రోజులకే నగరాన్ని చేరుకున్నారు. వారు శిబి మహారాజుకి జీమూత వాహనం వాహనుడికి వారి సోదరుడు మేఘదంబరుడి తాలూకా మరణ వార్తని అత చితాగ్నిలో నుంచి ఒక లింగం ప్రత్యక్షమవట తెలియబరిచారు. శిబి జీమూత వాహనుడు తన సోదరుని మరణ వార్తను విన్న వెంటనే కన్నీరు మున్నీరుగా ఏడ్ అంటే కన్ పెట్టుకుంటూ విలపిస్తూ సోదరుని చితిలో నుంచి లింగాకృతి రావటం, దానికి పూజాది కార్యక్రమాలు జరగడం, ఎన్నో వార్తలు విని ఆశ్చర్య ఆశ్చర్యం చెంది శిబిరాజు వెంటనే తన తమ్ముడైనటువంటి జీమూత వాహనాన్ని పిలిపించి, నువ్వు త్వరగా చేరుంజర్ల గ్రామానికి వెళ్ళి మేఘదంబరుడి తాలూకా వృత్తాంతం సా ఆమూలాగ్రంగా తెలుసుకుని రమ్మనమని పంపించాడు. జీమూత వాహనుడు పదిహేను వందల పరిజనం అంటే వెనకాతల సేవకులను వెంట తీసుకుని వెంట వెంటనే ప్రయాణించి చేరుంజర్ల గ్రామానికి చేరుకున్నాడు. అక్కడ మునివరులను చూపించగా అన్నగారు తపస్సు చేసుకున్నటువంటి గుహని, అందులో ప్రతిష్ఠించబడి పూజలు అందుకుంటున్నటువంటి లింగాన్ని చూసి అన్నగారి అదృష్టానికి మనస్సులో ఆనందించాడు. సోదరుడు లింగాకృతి పొందినటువంటి చేరుంజర్ల స్థల మహత్యమో లేక వారి పూర్వపుణ్య ఫలమో ఈ విధంగా పరిణమించిందని భావించాడు. తానును అన్నగారిలాగే తపస్సు చేసుకుని యోగసిద్ధిని పొందాలని కుతూహల చిత్తుడై మౌనవ్రతాన్ని ప్రారంభించాడు. రాగరహితుడై చెరిగిపోయినటువంటి వజ్ర సంకల్పంతో నిరామయమైనటువంటి శాంతచిత్తంతో తపస్సు ప్రారంభం చేశాడు. తన తోటి మునీశ్వరులతో సన్మిత్ర బంధాన్ని పెంచుకుని కొన్ని నెలలు గడిచిన తర్వాత చిదానందమయుడైనటువంటి జీమూత వాహనుని తపస్సు ఫలించింది. ఒక శుభదినాన జీమూతవాహనుని తాలూకా బ్రహ్మకపాలం పగిలి తేజోమయమైనటువంటి అతని ఆత్మ పరమేశ్వరుల్లో అనుసంధానం అయ్యింది. ఈ దృశ్యాన్ని చూసినటువంటి మునీశ్వరుడు జీమూతవాహనుని పరిజనులు గోడుగోడున విలిపించారు. అంటే ఏడ్చారు వెనకాతలు వచ్చినటువంటి సేవకులు. అలా అన్నలాగే వారందరూ మళ్ళీ జీమూతవాహనునికి అంత్య సంస్కార క్రియలు జరిపించి శవదహనానంతరం చితాగ్నిలో నుంచి మళ్ళీ ఇంకో అద్భుత లింగం ప్రత్యక్షమైంది. ఈ లింగాన్ని చూసిన వాళ్ళంతమంది అద్భుతమైనటువంటి ఆశ్చర్యానికి లోనయ్యారు. జీమూతవాహనుడు తపస్సు చేసుకున్నటువంటి గుహలో ఆ లింగమూర్తిని ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాలు చేశారు. తర్వాత జీమూతవాహనుడు వెంట వచ్చినటువంటి పరిజనులంతమంది, సేవకులంతమంది బయలుదేరి వెంట వెంటనే నడిచి వారి నగరానికి వెళ్ళారు. వెళ్ళి మహారాజుకి శిబిని దర్శించి వారి కళ్ళలారా చూసినటువంటి జీమూతవాహనుని మరణం, అతని చితిలో నుంచి వచ్చినటువంటి ఒక అద్భుత లింగం ప్రత్యక్షమవడం, లింగానికి అర్చనలు జరగడం తెలియబరిచారు. చూసి రమ్మని పంపించినటువంటి చిన్న తమ్ముడు పెద్ద తమ్ముళ్లాగే తపస్సిద్ధి పొందడం, అతడు కూడా లింగమూర్తి అవడం, తన తాలూకా జన్మల వియోగం రాజును భరించరానిటువంటి దుఃఖ సముద్రంలో ముంచేసింది. ఏ కాలం గడిచే కొద్దీ మహారాజు ఊరట చెందాడు. తన పెద్ద తమ్ముడు దేశయాత్రలకు బయలుదేరి చేరుంజర్ల గ్రామాన్ని చేరుకోవడం, అక్కడే తపస్సిద్ధి పొందడం, చితాగ్నిలో లింగమూర్తిగా ప్రత్యక్షమవడం, చిన్న తమ్ముడు తద్విషయం కనుక్కుని రమ్మని పంపిస్తే అతడు కూడా చేరుంజర్ల వెళ్ళి తపస్సు చేసి చితాగ్నిలో లింగమూర్తిగా ప్రత్యక్షమవడం, ఇవన్నీ చూస్తూ చూస్తే చేరుందర చేరుంజర్ల స్థల మహత్యమో లేక తన తమ్ముళ్ల తాలూకా పూర్వజన్మ సుకృత ఫలమో తెలియలేను. ఏది ఏమైనా తానే చేరుంజర్ల వెళ్ళి ఈ పుణ్యస్థలం తాలూకా నేత్రానందంగా తిలకించి తన తమ్ముల తాలూకా లింగమూర్తులను దర్శించి రావాలని కోరిక పుట్టింది శిబికి. తన కోరికను మున్ముందు తన ఇల్లాలకి తెలియజేశాడు. ఆమె ఆనందించింది. తర్వాత మంత్రి సామంతులకి సేనాధీశులకి తెలియజేసి ప్రభువులు చేరుంజర్ల ప్రయాణం అందరూ సంతోషించి సమ్మతించారు. రాజ్యానికి మహామంత్రి వరేణ్యునికి అప్పగించి తాను మళ్ళా రాజధానికి వచ్చే వరకు ప్రజలను జాగ్రత్తగా చూసుకోమని ఆదేశాలిచ్చాడు. ఒక శుభముహూర్తాన చతురంగ బల సమేతుడై భార్యాసహితంగా రథారూఢుడై కావలసినంత బంగారు వెండి నవరత్నాలు తీసుకుని బయలుదేరి దక్షిణ దిశగా ప్రయాణం సాగించాడు. పుణ్య నదీ నదాల్లో పరివారంతో భార్యాసహితుడై స్నానం చేసుకుని దివ్యక్షేత్రాన్ని దర్శిస్తూ పూజలు చేసుకుని పేద సాధనల్ని బ్రాహ్మణుని దానాలతో ప సంతృప్తి చేసుకుంటూ త్వరగా చేరుంజర్ల చేరి తమ్ముల తాలూకా లింగమూర్తులను చూడాలనే కోరిక పెరిగిపోతూ మనస్సుతో మనస్సులో వడివడిగా ప్రయాణం సాగిస్తూ చేరుంజర్ల గ్రామ పరిసరానికి చేరుకున్నాడు. రథారూఢులే వస్తున్నటువంటి రాజదంపతుల్ని పరివారాన్ని చూసినటువంటి చేరుంజర్ల గ్రామ ప్రజల ఆనందంతో గ్రామ ప్రజల స్వాగతాన్ని అందుకుని ముందుకు సాగిపోతుండగానే రథపతాకం మందమారుతంలో గగన వీధుల్లో రపరపలాడుతూనే రథచక్రం భూమిలో కుంగిపోయింది. ఈ అపూర్వ సంఘటనకి వాళ్ళ మనస్సులో సంశయ ఆశ్చర్యాలు కలిగి రాజదంపతులు రథం నుంచి దిగి పాదచారులై పరిసరాలని పరికిస్తూ ముందుకు సాగిపోతున్నారు. చేరుంజర్ల గ్రామ పరిసరాలు అన్నీ కూడా జలంతోని తపస్సు చేసుకుని వస్తున్న యతీశ్వరులకి రాజదంపతులు వస్తున్నారనే వార్త కర్ణాకర్ణిగా వినిపించింది. వాళ్ళు మహదానందంతో రాజదంపతులకు ఎదురొచ్చి స్వాగతం పలికి మహారాజును వెంట వచ్చిన పరివారాన్ని పటకుటీరాన్ని ఏర్పరిచి విడిది చేయించారు. రాజదంపతులు లింగమూర్తులను చూసి తమ మనస్సులో తహతహలాడుతున్నటువంటి విషయమెరిగిన ఋషీశ్వరులు రాజదంపతులు చూసి పరివారాన్ని వెంటకొనిపోయి మేఘదంబ మేఘదంబరుడు జీమూతవాహనుడు తపస్సు చేసుకున్నటువంటి గుహలు నిత్యం పూజలందుకున్న వారి లింగమూర్తులను చూపించారు. రాజదంపతులు ఈ లింగాకారాలను చూసి మేఘదంబరుడు జీమూతవాహనుడు స్మరణకు రాగా వాళ్ళు ఒక్కసారి ఏడ్చారు. మునీశ్వరుల్ని తన శ్రేయోభిలాషుల్ని రాజదంపతుల్ని అనునయింపగా ఎట్టకేలకు కొన్ని రోజులు వారు ఉపశమనం పొందారు. మహారాజు ప్రతిరోజు చెరువులో ఉన్న సెలయేళ్లో స్నానం చేసి తన తమ్ముళ్ల లింగమూర్తులను దర్శించుకుని అక్కడ తాపసులతో సంభాషణ చేసుకుని సమీపంలో ఉన్నటువంటి ప్రకృతిలోని శాంతమయ దృశ్యాలు తిలకిస్తూ మాటల కందరాని ఆనందానుభూతి పొందాడు. ఈ చేరుంజర్ల గ్రామ పరిసరాల్లో ఏమి దివ్యశక్తులు ఉన్నాయో తెలియలేదు కానీ పరిపరి విధాల ఆలోచన నిమగ్నుడయ్యాడు. ఆ దివ్యక్షేత్రంలో తాను నూరువ యజ్ఞం చెయ్యాలని నిశ్చయించుకున్నాడు. ఒక శుభదినాన తొలి జన్మం ప్రారంభమయ్యేసరికి పండితులైనటువంటి ఋత్విక్కులు రా ఋత్విక్కులు పిలిపించి వేదమంత్రములతో భక్తి ప్రపత్తులతో యజ్ఞం సాగిపోతూ ఉంటే ఈ విధంగా నిర్విఘ్నంగా తొంభై తొమ్మిది యజ్ఞాలు రాజదంపతులు పరిసమాప్తి చేశారు. వెంట వెంటనే శిబి రాజేంద్రుడు భార్యాసహితంగా నూతన యజ్ఞానికి ప్రారంభిస్తే పద్మాసనాస్థుడై అర్ధనిమిళిత నేత్రుడై తీవ్ర ధ్యాన యోగ నిమగ్నుడై నిశ్చల నీరదిలాగే పంచమహామంత్రాలను భక్తితో జపిస్తూ శిబిరాజు అనురాగ ప్రపూర్ణమైనటువంటి అంతర్దృష్టితో పూర్ణచంద్రోదయ సమయంలో ఉప్పొంగిన సముద్రంలాగా గంభీరాకృతిలో ఉన్నాడు. ఈ భూలోకమంతటికి మధురంగా సుందరంగా సుభిక్షంగా సన్మార్గగామిగా చేయాలి. దీక్షతో పవిత్రము ఉత్తమములైనటువంటి నీతి పదంలో ప్రయాణం చేయాలనే మనస్సంకల్పంతో చేస్తున్నాడు యజ్ఞం. ఋత్విక్ల మహామంత్ర జపాలతో చేరుంజర్ల పరిసర కాంతార గుహముఖాలు ప్రతిధ్వనిస్తూ ఉంటే శతముఖం శాంతాగంభీరంగా జరుగుతున్నది. శిబి భూపా శిబి భూపాలుడు తాలూకా ముఖం చుట్టుమిట్ట చుట్టూను మిలమిలలాడే జ్యోతిర్మండలం ఏర్పడి చూసే వాళ్ళకి ఆశ్చర్యం ఆశ్చర్యం అంటే మహా మామూలు ఆశ్చర్యం కాదు.
అంటే అతనికి కనిపించటం లేదు శిబికి, కానీ అక్కడికి వచ్చినటువంటి ప్రజలంతమందికి కూడా భక్తులంతమందికి కూడా కనిపిస్తున్నది. ప్రతిఫలాలే ప్రతిఫలాపేక్ష లేనటువంటి శిబి రాజేంద్రుని తపశ్శక్తితో సమస్త లోకాలు తల్లడిల్లాయి. దేవేంద్రునితో అష్టదిక్పాలకులు వెన్ను వచ్చారు. అందరూ అక్కడికి వెళ్ళి బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో మొరపెట్టుకుని త్రిమూర్తులు శిబిరాజేంద్రుని తపశ్శక్తిని పరీక్షించడం కోసం ముగ్గురు భూలోకానికి వచ్చారు. దేవతలు దిగినటువంటి ప్రదేశము దేచవరంగా, త్రిమూర్తులు విడిది చేసిన గ్రామం విప్పర్లగా పేరుగాంచింది. బ్రహ్మ బాణంగా, మహావిష్ణువు పావురంగా, మహేశ్వరుడు కిరాతకుడుగా రూపాంతరం చెందారు. త్రిమూర్తులు శిబిపై క్రీగంట పారించినటువంటి చోటునే కండ్లకుంట అన్నారు దీన్ని. ముమ్మూర్తులా తమ రూపాలు మార్చుకున్న కారణంగా ఈ గ్రామం రూపెనగంట రూపెనగుంట గ్రామంగా పేరున్నదని అను చాలామంది పెద్దవాళ్ళు విజ్ఞులు చెబుతున్నటువంటి. రూపెనగుంట అంటే రూపాన్ని మార్చుకున్నటువంటి ప్రదేశం కాబట్టి రూపెనగుంట. గుంట అంటే అక్కడ అక్కడ ఉన్నటువంటి సెలయేరు. మాయాపావురం అంబరాన్ని అలవోకగా పరిగెత్తుతుండగా శాంబరీ బిల్లుడు కపటపు వాడి బాణాన్ని పావురానికి గురిపెట్టి తదేకంగా పావురాన్ని తిలకిస్తూ ధరణిపై వడివడిగా అంటే వేగంగా పరిగెత్తుతున్నది. అవనిపై కిరాతుడు పరిగెత్తుతూ కుంకలగుంట కుంకలగుంట గ్రామ పరిసరానికి చేరుకున్నారు. విసిగిపోయిన క్రీడా కిరాతుడు మాయాపావురాన్ని వాడి అయిన తన మోసపుడు ముమ్ముతో గురి చూసి కొట్టాడు. పావురం కాలు విరిగి నేలపై పడ్డాది. పారావతారంతో ఉన్నటువంటి విష్ణువు నేలపై పడి తప్పించుకున్న గ్రామం కాబట్టి కుంకిళ్లగుంట గ్రామంగా విలసిత కీర్తితో విరాజిల్లుతున్నది. నేడి గ్రామం కుంకలగుంటగా పిలువబడుతున్నది. కాలు విరిగి నేలపై పడినటువంటి కపటపావురం ఆకాశానికి ఎగరలేక ఎగురుతూ పొదలలో దాగుండి నెమ్మదిగా పరిగెత్తూ ఉన్నది. ఈ పావురాన్ని వెంటాడుతూ అలసటని అభినయించుతున్నటువంటి మృగయుడు ఒకరి ఒకరి వెంట ఒకరుగా చేరుంజర్ల చేరుకున్నారు. ప్రాణభీతితో పరిగెత్తి వచ్చినటువంటి పావురం తపోదీక్షలో ఉన్నటువంటి శిబిని చేరి మరుగున జొచ్చింది. గడగడా వణుకుతూ దీనదృక్కులతో తనను వీక్షిస్తున్న పావురాన్ని శిబిరాజు తన హస్తకమలాలతో నే పట్టు ఎత్తి పట్టుకుని తొడపై ఉంచుకున్నాడు. బెదిరిపోయినటువంటి పావురం ఊరడించాడు. స్వచ్ఛమైనటువంటి పాలరంగుతో మిలమిలా మెరుస్తున్నటువంటి పావురం తన మనస్సులో అభయం ఇచ్చింది. ఆజానుభావుడైనటువంటి కిరాతకుడు నిలువెత్తు చాపాన్ని వామకరమును విల్లు పెక్కుపెట్టి కుంటి కొప్పుపై అరచేయి మోపి కుడి చేతిని ఒక నిశితాస్త్రాన్ని పెట్టి గంభీరాకృతితో తపోవాటిక ముఖద్వారంలో నిలబడ్డాడు. శబరుని రాకతో యజ్ఞవాటిక పెద్ద శబ్దంతో దద్దరిల్లిపోయింది. కపోత రూపమైనటువంటి జగన్ని జగన్నియంత అయినటువంటి మాయా మాయా విష్ణువు త్రిపురారి అయినటువంటి మాయా కిరాతకును చూసి గజగజలాడుతున్నాడు. శరత్చంద్రాక్రాంతి వలె స్వచ్ఛాతి స్వచ్ఛమై త తుళుకులీనుచున్నటువంటి పావురం శిబిరాజు తన కరత కరకమలములతో నెత్తిన పట్టుకుని కృపారసపు వీక్షణాలు వెల్లివిరీచుండ ప్రేమతో ముద్దు పెట్టుకున్నాడు. సంస్కారము లేక జడలు కట్టిన వెంట్రుకలతో పక్వాహారములు మాని కందమూల భక్షణం కృషించిన దేహంతో శస్త్రాదులు పట్టినటువంటి హస్తములతో జపమాలలు త్రిప్పుతూ ఐహికలోకే ఐహిక లోకేచ్ఛలేవీ లేకుండా మాని స్వర్ స్వర్లోకేచ్ఛతో ఆజ్ఞలివ్వడం మాని మౌనవ్రత దీక్షతో తొంభై తొమ్మిది క్రతువులు పూర్తి చేసి నూరవ జన్మ నూరవ జామున చేస్తూ ఈ యజ్ఞం చేస్తూ రూపెత్తినటువంటి పుణ్యరాశి వలె ఉన్నటువంటి శిబిరాజ మౌళిని మాయాకిరాతకుడు నిర్విణ్ణుడై నిశ్చేష్టుడై తదేకంగా తిలకిస్తూ ప్రతిమలాగా స్థాణువులా నిలబడిపోయాడు. అతిథి సపర్యలతో అర్ఘ్యపాద్యాదులతో పరిసరాల తపోవాటిక కోలాహలంగా ఉంది. ఉద్దీపమైనటువంటి తపక్కాంతి పరివేష్టించినటువంటి ఆలోకనమైనటువంటి ముఖవర్చస్సుతో ఉన్నటువంటి శిబిరాజేంద్రుని చూసి మాయ మాయాబోయేవాడెన్నో ఒక్క నిమిషం ఆశ్చర్యపడ్డాడు. మున్నొకనాడు ఇంద్రకీలాద్రి విజయవాడపై మారడు వృక్షమూలమున కూర్చుండి బంగారు తామర తుండ్లతో కుండ్లు కొండగో కొండగోగు పువ్వులతో తపస్సు చేసినటువంటి పాండవ మధ్యుడు పాండవ మధ్యముడు స్మరణకు వచ్చాడు. వెంటనే ధైర్యం వహించి మంద్ర గంభీర స్వరంతో, రాజా, నేనొక మృగయుడిని, సమీప అరణ్యంలో భార్యాపుత్రులతో కాపురం చేసుకుంటున్నాను. వేటాడడానికి నా వేటాడడం నా జీవనం. నీ అంకమందున్నటువంటి ఈ పావురం వేకువజాము నుంచి వెంటాడుతూ తరుముతూ తరుముతూ వస్తున్నాను. ఇది పొదల మాటున నక్కి చెల్లు చెట్ల జాటున దాగి బాణం వేస్తే తప్పించుకుంటూ నా వేటును తప్పి ఈ పావురం కాలు విరిగిపోయి తప్పించుకుని వచ్చి నిన్ను చేరింది. నా పావురం నాకు ఇయ్యి. నేడు నేను దాన్ని తీసుకువెళ్ళి చంపి నేను నా బిడ్డలు ఆహారంగా భుజించి సుఖంగా ఉంటాము అని మహీపాలుడు కిరా ఈ కిరాతుణ్ణి మాటలు విని దిక్కులేక దీనవదనుడై తన దిక్కే చూస్తున్న పావురాన్ని స్వహస్త పల్లవములతో రెక్కలు దువ్వుతూ, ఓయి నిషాదుడా, ప్రాణభీతితో వచ్చి శరణుజొచ్చిన వారిని రక్షించడం రాజధర్మం అని చెప్తున్నారు. ముఖపద్మమున శాంతి కెంతులేకమై ప్రజ్వరిల్లుతూ ఉంటే కడుదమ్ములతో కరుణ విరజమ్ముతూ ఉండే జాలి, ప్రేమ, దయ, అనురాగాలు పెళ్ళుబుకుతున్నటువంటి గంభీర స్వరంతో మళ్ళా ఇన్నా అన్నాడు. ఉత్తమ సూర్యవంశ క్షత్రియులోద్భవుడైనటువంటి నేను ఈ పావురాన్ని ముమ్మాటికి నేను విడిచిపెట్టను. వెంటనే నువ్వు నీ తపోవాటికని విడిచిపెట్టి విడిచిపెట్టి వెళ్ళిపో. లుబ్ధ కూడా మాటలాలించి, రాజా, నేను ఈ అడవిలో మృగపక్షి సంతతులను వేటాడి వాటి మాంసాన్ని భక్షించి జీవిస్తున్నాను. వేటాడుట మా వృత్తి ధర్మం. మీరు ఈ పావురాన్ని నాకు ఇయ్యకపోతే నేను ఒట్టి చేతులతో ఇల్లు చే ఎలా చేరుతాను? ఈ రోజంతా వేటాడి వేటాడి అలసిపోయి సలసిపోయి విసిగి వేసారి ఇల్లు చేరిన నేను ఆకలి బాధతో అలమటించి మరణిస్తాను. పావురము ప్రాణరక్షణ నీకెంత ధర్మమో నా ప్రాణరక్షణ, నా కుటుంబ రక్షణ నాకు అంతే ధర్మం. కాబట్టి రాజా, ధర్మపరులైన మీరే ఆలోచించి నాకు కిర నాకు ఏదో ఒక పరిష్కార మార్గాన్ని చూపించండి అని స్వ స్వధర్మ ప్రబోధం చెప్పాడు. శిబిరాజు మాటలు విన్నటువంటి పుళిందా, ఈ పావురము నీకు ఆహారము కానంత మాత్రాన నువ్వు మరణించవు.
ఈ పావురానికి ప్రతిగా నా కాశ్మీర రాజ్యమునే నేడు నీకు దానం ఇస్తాను. నా రాజ్య సర్వసంపదలు నువ్వు నీ భార్యాపుత్రులు అనుభవించుతూ సుఖంగా ఉండండి. అన్ అందుకు ఆ మాట వినకుండా అడవులలో తిరుగు తిరిగే మృగయుడు నేను, నాకు నీ రాజ్యము గీజ్యంతో నాకు అవసరం లేదు. దయతో నా పావురాన్ని నాకు ఇయ్యి, నేను దాన్ని తీసుకువెళ్ళి నా ఆలుబిడ్డలు దాని మాంసాన్ని తిని హాయిగా సుఖంగా ఉంటాము అన్నాడు. తరువాయి భాగం తర్వాత మనం చెప్పుకుందాం.